మేచల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో తనపై వచ్చిన ఆరోపణలపై వివరణ ఇచ్చిన బీజేపీ నాయకులు రంగుల శంకర్ జవహర్నగర్లోని శివాలయంలో బీజేపీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో రంగుల శంకర్ మాట్లాడుతూ తాను ఎవరికి డబ్బులు ఇచ్చేది లేదని తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపారు జవహర్నగర్లోని డంపింగ్ పై బీజేపీ పార్టీ గత కొన్ని సంవత్సరాల నుండి పోరాటం చేస్తుంది అలాగే తాను జవహర్నగర్ డంపింగ్ కు చెత్తను తరలించే వాహనాలు వారికి నిర్దేశించిన మార్గం నుండి కాకుండా బాలాజీనగర్ నుండి వస్తూ ఉండడంతో ప్రజలు అనేక ఇబ్బందులు ప్రమాదాలు జరుగుతుండటంతో పలుమార్లు లారీలను అడ్డుకున్నారని తెలిపారు కావాలని తనపై కొంతమంది లారీల వ్యక్తులు దాడి చేశారని తాను ఏ కులానికి వ్యతిరేకం కాదని తెలియజేశారు అందరికీ శ్రీరామ్ ఏదైతే మొన్న నాపై దాడి జరిగిందో దాని వివిధ కారణాల కల్లా బయట ప్రచారం జరుగుతుందని చెప్పేసి నేను న్యూస్ ఛానల్ చూసిన దానికి సంబంధించి నేను కూడా వివరణించుకోవాలి కాబట్టి నేను ఈరోజు ఏదైతే మా శివాలయం ఉందో పురాతన శివాలయం ఆ శివాలయం దగ్గర ఉండి నేను ఏం జరిగిందో అని చెప్పదలుచుకున్నాను అది ముఖ్యంగా అంటే ఏదేమైనా పర్లే మొన్న నా పైన జరిగిన దాడితోని జవహర్నాలోని ప్రతి కుల సంఘాలే కానీ వాసులే కానీ పార్టీలకు అర్థంగా వచ్చిన కలిసిర్రు వారు కూడా తప్పకుండా జవహర్నాల నుండి చెత్తబండులు రానియకుండా చూసామని చెప్పేసి వారందరి ప్రోత్సాహం నాకు నా పార్టీకి ఇంకా బలాన్ని ఇచ్చిందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే మా లక్ష్యం ఒకటే జవహర్ నగర్ బాలాజీనగర్ రాధర్గుండా చెత్తబండ్లు పోద్దని చెప్పేసి ఇప్పుడు కాదు గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఎన్నో పోరాటాలు చేస్తున్నాం నేను రెండుసార్లు దాని విషయం ఆమా నిరాదీక్ష చేసిన ఎన్నోసార్లు జీహెచ్ఎంసీ కమిషనర్కి ఇచ్చినాము మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాము పోలీస్ స్టేషన్లలో ఇచ్చినాము అఖరికి సిపికి ఇచ్చినాము అయినా పర్లే చెత్తబండ్లు రెగ్యులర్గా వస్తున్నాయి ఎవరైతే దానిపై పోరాటం చేస్తురో వాళ్ళని టార్గెట్ చేద్దామని చెప్పేసి ఎన్నోసార్లు మాకు తెలిసింది అది జరుగుతుంది అది ఏదైతే మొన్న పోలీస్ స్టేషన్లో వాళ్ళు చెప్పిరో అరే దాన్ని మీద ఎక్కిచ్చేస్తే కథమైపోతాయని వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే చెప్పారు వాళ్ళు అదేవిధంగా మొన్న మేము ఇక్కడ జవహర్నగర్ ఖమ్మాన్ దగ్గర చిత్తపల్లి రావద్దని చెప్పేసి జవహర్నగర్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మా ఖమ్మం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేసినాం అది ఓన్లీ మడలని మటుకు ఆ రోజు కూడా మా పైన ఏం అంటే మీరు డబ్బిపోలు డబ్బులు ఇయ్యనందుకే ఇవన్నీ చేస్తారు అని చెప్పి చెప్పారు ఒక మాల వేసుకున్న స్వామి ఆ రోజే చెప్పినేను స్వామి నువ్వు అయ్యప్ప మాల వేసుకున్నావు వందల మందిలో ఉన్నాం నువ్వు బరాబర్ చెప్పాలి నీకు ఎవరైతే డబ్బులు ఇచ్చ ఇచ్చినావో నువ్వు ఎవరికైతే డబ్బులు ఇచ్చినవో వాళ్ళని చెప్పుతో అనుకుంట్రీ ఈయన చెప్పులది అని చెప్పేసి అందరం కూడా ప్రెస్ మీట్లో చెప్పినాం అది జరిగింది దాని తర్వాత ఏంది ఇప్పుడు మళ్ళీ ఎవరైతే మొన్న పనులు రెగ్యులర్గా పోతున్నాయి పోతుంటే నేను డంపింగ్ యార్డ్ కా జిఎంకి ఫోన్ చేసిన అని సత్యప్రసాద్ సార్ మళ్ళీ చెత్తపండ్లు రెగ్యులర్గా వస్తున్నాయి సార్ మీరు ఆ మామిచ్చూరు చెత్తపండ్లు వచ్చిన ఫోటోలు పెడితే ఆ బండ్లు రానేమని చెప్పారు కానీ వస్తున్నాయి అని చెప్పేసి చెప్పగానే అని చెప్పిండు లేదు మీరు పెట్టినవి మాత్రం రాణిస్తలేమని చెప్పేసి ఇంకేమైనా ఉంటే పెట్టండి మేము చెత్త పనులు రానివ్వమని సీరే చెప్పిన ఆయన చెప్పిన రెండు మూడు గంటలనే నా మీరు ప్లాన్ జరిగింది అసలు ఆ మెట్రల్ అనే సంబంధం ఏందో అదేందో నాకు అర్థమే కాలేదు నాకు పరిశ్రమ అనే ఆయన మొన్న నిన్న ప్రెస్ మీట్లో ఏమన్న అంటే నేను డెబ్బై ఆరు నెలల నుంచి డెబ్బై వేలు ఇవ్వాలనే మాట మాట్లాడిండు మెట్రలు వేసుకొని ఇస్తలేను మేము రాళ్ళు కొట్టుకొని బతుకటోళ్ళం మా మా దగ్గర విధంగా చేయడం రంగుల శంకర్ అని చెప్పి మాట్లాడిండు నేను ఒకటే తెలియస్తున్నా అన్న నేను శివాలయానికి వచ్చిన నేను శివుని భక్తుని నా కులం ఎల్లమ్మ తడి బట్టలతోని నేను నా భార్య పిల్లలతో శివాలయంలోకి వస్తా ఎల్లమ్మ దగ్గరికి వస్తా నేను ఒట్టే చెప్తా నువ్వు డెబ్బై వేలు ఇచ్చే ఉందని చెప్పినావు కదా తడి బట్టలతో నా భార్యపిల్లలతో శివమ్మ ఒట్టే చెప్తా డెబ్బై వేల అరవై వేల నలభై వేల యాభై వేల ముప్పై వేల పదివేల అసలు నేను ఏమి ఇచ్చే ఉన్నానే నువ్వు గుడికి వచ్చి చెప్పిన పెద్దలందరూ వినాలే మాట నేను ఒకవేళ ఆయనకి డబ్బులు ఇచ్చేది ఉంటే గుడిలోకి వచ్చి చెప్పమని చెప్పు మీరు పెద్దలందరూ ఏది చెప్తా చేస్తాను అనవసరంగా నన్ను పిలిచి నన్ను బొంగుల షాప్ కాడికి రా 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 అని ఎన్ని బూతు మాటలు మాట్లాడితే కూడా నేను పోకుండా దూరం ఉంటే నా మీద అటాక్ చేయడానికి వచ్చారు ఆడ రావడము మేము ఆడ ఆగానే ఇద్దరు వెనుక నుంచి వచ్చారు సిసిక చూడండి వాళ్ళు ఎన్ని బూతు మాటలు అంటే నాకు అర్థం కాలేదు అదే నిజంగా పర్సమైన వ్యక్తి ఎప్పుడు అతను చెడు మాటలు మాట్లాడలే ఆయన ఎన్నో వినసే మాకు మెటల్ ఉండి అంత జరుగుతుంది మళ్ళీ ఎందుకు ఈ విధంగా ఆయన నాకు అర్థం కాక మేము దూరం ఆగినాం వెనుక నుంచి వచ్చారు దాని తను వచ్చుడొచ్చుడే మళ్ళా భూత మాటలు ఎంతమంది వచ్చారు మా దగ్గర ఫస్ట్ ముగ్గురు వచ్చారు అన్న ముగ్గురు వచ్చి ఒక ఆయన రాగానే ఇట్లా ఆగిన అన్న ఆగురు అన్న ఎందుకు ఇట్లా వస్తాను నేను చేయబెట్టినా అంత లోపలనే అటాక్ స్టార్ట్ అయింది నేను కూడా ఆపునే ప్రయత్నంలో చేయి పెడుతున్నాను నేను ఆ ఇటుకలు ఉన్నాయి ఇటుకల కాడ పడేసి నన్ను ఇక్కడ అంతా తొక్కేది తొక్కగానే లేజ్ చూసే ఒక ఏడెనిమిది బండ్లు వచ్చేసినాయి ఏడెనిమిది బైకుల్లో ఎదురుగా వచ్చేసినాయి ఏడెనిమిది బైకున్న ఎదురుగానే వాళ్ళందరూ చిత్త అన్న నాన్న అమ్మాయి ఇది అంతా మీ ప్రాణం చెప్పేసి నేను మీరు అట్లా ఏం వెళ్ళిపోయినా అంటే ఇప్పుడు మీకు మెటీరియల్ వేసిన కూడా చెప్పబడి లేదు ఈయన ఎందుకు పిలిచినా అటు నాకు అర్థమవుతులేదు ఇప్పుడు నేను డబ్బులు వేయాలని చెప్పిన కదా నేను శివాలయానికి వచ్చిన నేను ఒట్టేస్తున్నా నీకు డెబ్బై వేలు కాదు యాభై వేలు ఇచ్చే ఉన్నా అరవై వేలు ఇచ్చే ఉన్నా అసలు నీకు డబ్బులు ఏమి ఇచ్చాను పెద్దల సమక్షంలో తడి బట్టలతో నీ గుళ్ళే చెప్పాలి నాకు చెప్పాలి నువ్వు బరాబర్ నేను ఈ జవాళ్ళ గుడి కట్టిన బొందలేడ కట్టిన చచ్చిపోయిన డెడ్ బాడీ ఫీజులు ఇచ్చిన ప్రతి పండుగలకు నా వంతు సాయం చేసే మనిషిని అంటే మిమ్మల్ని పిలిచిన క్రమంలో మీరు దుర్భాషలు ఆడదని చెప్పి ఆరోపిస్తారు అన్న నేను ఒక ప్రజానాయకుడు నేను డైలీ ఎన్నెన్నో పంచాయలు పోతా ఎన్నో సమస్యలు ఉంటే పోతా ఒక మనిషిని తీర్తారా ఒకటియా తీర్తే నేను ఒక రాష్ట్ర నాయ రాష్ట్రపతి స్థాయిలో ఉన్నా నాకు వాల్యూ ఉంటుందా ఇదంతా కట్టు కథ కట్టు కథ జస్ట్ నా అటాచ్ చేయడానికి ఇప్పుడు ఏం అవసరం అదే నేను పైసలు ఇచ్చి ఉంటే నా ఇంటికి రావచ్చు కదా లేదు రాంగ్ ఉన్నాను అనుకోండి పోలీస్ పోలీసు రా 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 అని చెప్పి ఎన్ని భూతులు అంటాయి అవి చెప్పుకోతాయి అంటే ఇప్పుడు వారు కూడా చట్టపరంగా వెళ్దాం చూసుకుందాం అని అంటున్నారు చూసుకోమని చెప్పనా ఫస్ట్ నేను డబ్బులు ఇచ్చే ఉన్నా అనే టాపిక్ వచ్చింది కదా నేను గుడికి వచ్చినా నా భార్యపేట వెళ్తాను వస్తాను కంపల్సరీ నేను ఎన్ని డబ్బులు ఇచ్చేవన్న అసలు నేను డబ్బులు ఇచ్చేవన్నా లేదా శివయ్యే చెప్పమని పెద్ద మనిషిని కూడా ఆ ప్రూఫ్స్ పెట్టమని ప్రూఫ్ కూడా పెట్టాలి నోటి మనీ చెప్తే కాదు నా ఉన్నాయి ప్రూఫ్స్ అసలు ఏమి ఇచ్చింది ఏం చేయాలి ఆయనకు ఇరవై రెండు తారీఖు ఇరవై ఇరవై మెటర్ వేసుకుంటే కూడా నేను ఫోన్పే చేసిన పైసలు ఉన్నాదరా మొత్తం మెడిసేట్ రికార్డ్ నా ఉన్నది అంటే ఒక సాకు పెట్టిర్రు ఏడ దొరుకుతాడు శంకర్ ఏడదొక్కడు అంటే మేము ప్రజా సమస్యలు కొట్లాడద్దా అంటే జవహర్ నగర్లో మేము అనేక సమస్యలు పోరాటం చేస్తున్నాం మాకు ఎప్పుడైతే ఎంపీ ఈటల రాజేంద్ర అన్న మా మల్కాజ్ గురించి గెలిచిండో బీజేపీ పార్టీకి ఒక బలం ఉంది బడుగు బలహీన బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈటల రాజేంద్ర ప్రతి సమస్యపై పొద్దుగాల ఏడు గంటలు స్టార్ట్ చేస్తే రాత్రి పదాలు కొట్లాడుతూ ఉంటాడు ఆయన ఆధ్వర్యంలోనే మేము జవాహన్ అనేక సమస్యలు పోరాటం చేస్తున్నాం ఇండ్ల ట్యాక్స్ల విషయంలో కానీ రోడ్ల విషయంలో కానీ చెత్తబండ్ల విషయంలో కానీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్ విషయం కానీ వీళ్ళంతా నాకు ఏమో మాకు చెత్తబండ్లు కూడా పోతేనా లోకల్లో మాకు అవకాశం ఏంటంటే మూడు సంవత్సరాలు ఒక్కసారి కాదు మూ కాళ్ళంటే వాళ్ళని అడగండి వాళ్ళని అడగండి అన్న సరే అన్న మీరు లోకల్లో మీరు మంచిగా ఉండాలని చెప్పేసి మూడు సంవత్సరాలు వాళ్ళు పది పది బండ్లు తిరుగుతాయి మేము ఎప్పుడు కూడా ఓ పది రోజులు తిరుగుతాయి మిగతాయి వాళ్ళ ఇంకా వంద బండ్లు తిరుగుతున్నాయి సరే మనం పది మంది కోసం ఆలోచించాలా మేము వేల మంది కోసం ఆలచాలాం అట్లా మూడు సంవత్సరాలు టైం ఇచ్చిన వాళ్ళకు నా ఇంటికి మొన్న వచ్చారు వనరుల కింద వచ్చారు అనా అంటే నాన్న మీకు మూడు సార్లు సమయం ఇచ్చినామన్న మీ బండ్లను చూసి వేరే వందల బండ్లు తిరుగుతున్నాయి అడ ఇద్దరు పానాలు పోయినాయి మాకు తెలుసు ఒక ఒడ్డర అనే ఇనం తిట్టిన మాట నా ఒడ్డర అనేది ఇప్పుడు ఎందుకు ఆ మాట ఎందుకు యూజ్ చేసిన అంటే అదే చెత్తలారిళ్ళు నా ఇంటికి వచ్చారు నా ఇంటికి వచ్చి అన్న మేము ఒడ్డరమన్నా మేము మట్టి కొట్టుకుంటాము డిస్మెంట్లు కొట్టుకుంటామన్నా దయచేసి మనలో చెత్తబండ్లు రానియాలని చెప్తే మూడు సంవత్సరాలనా